ఛాంపియన్స్ ట్రోఫీ తొలి మ్యాచ్కు టీమిండియా సిద్ధమవుతుంది. బంగ్లాదేశ్తో ఫిబ్రవరి ఇరవైవ తేదీన గురువారం జరగబోయే మ్యాచ్లో అమీతుమీ తేల్చుకోనుంది. దుబాయ్ వేదికగా జరగనున్న ఈ మ్యాచ్ మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభం కానుంది. టాస్ రెండు గంటలకేస్తారు. తొలి మ్యాచ్లో భారీ తేడాతో గెలిస్తే పాకిస్తాన్, న్యూజిలాండ్ జట్లలో ఒకటి గెలిచిన సెమీస్ బెర్త్ ఖాయం చేసుకోవచ్చు. గ్రూప్ దశలో ఆడేది మూడు మ్యాచ్లే కావడంతో ప్రతి మ్యాచ్ do or die లాంటిదే. పాకిస్తాన్, న్యూజిలాండ్ కూడా ఇదే గ్రూప్లో ఉండటంతో భారత్ సెమీస్కు వెళ్లాలంటే తీవ్రంగా శ్రమించాల్సిందే. ఈ మ్యాచ్లో భారత్ ఎలాంటి ప్లేయింగ్ ఎలెవన్తో బరిలోకి దిగుతుందో ఆసక్తికరంగా మారింది. బంగ్లాదేశ్తో జరగబోయే తొలి మ్యాచ్కు Rohit సేన తుది జట్టుతో చూస్తే Rohit శర్మ కెప్టెన్గా, శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్, హార్దిక్ పాండ్యా, రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్, మహమ్మద్ షమి, అర్షదీప్ సింగ్ ఉండే అవకాశం ఉంది. ఓపెనర్స్గా Rohit శర్మ, గిల్ ఇన్నింగ్స్ను ఆరంభిస్తారు. కోహ్లీ మూడో స్థానంలో బ్యాటింగ్ చేస్తారు. శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్ వరుసగా నాలుగు, ఐదు స్థానాల్లో బ్యాటింగ్కి వస్తారు. వీరిద్దరిని జట్టు నుంచి తప్పించలేమని ఇప్పటికే హెడ్ కోచ్ గంభీర్ చెప్పుకొచ్చారు. ఆల్రౌండర్స్గా హార్దిక్ పాండ్యా, రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్ తుది జట్టులో ఉండటము ఖాయం. వీరి ముగ్గురు జట్టులో ఉండటం వలన బ్యాటింగ్ డెప్త్ ఉంటుంది. ఎనిమిదవ స్థానం వరకు భారత్ బ్యాటింగ్ దళం బలంగా ఉంటుంది. ఏకైక స్పిన్నర్గా వరుణ్ చక్రవర్తి కంటే కుల్దీప్ యాదవ్కే ఛాన్స్ ఇవ్వనున్నారు. ఫస్ట్ బౌలర్గా మహమ్మద్ షమి జట్టులో ఉండటం ఖాయం. అతనితో పాటు మరో పేసర్గా హర్షదీప్ సింగ్కు అవకాశం దక్కనుంది. గత సంవత్సరం టీ ట్వంటీ ప్రపంచ కప్ సాధించిన తర్వాత భారత జట్టు ముంబై వాంఖడే స్టేడియం సమీపంలోని వీధుల్లో ఓపెన్ బస్సులో పరేడ్ చేసింది. మళ్ళీ అలాంటి దృశ్యం రిపీట్ కావాలంటే కెప్టెన్ Rohit, కోహ్లీ మళ్ళీ తమ మునుపటి ఫామ్ని కనిపించటం తప్పనిసరి. అయితే ఆస్ట్రేలియా పర్యటనలో ఘోరంగా విఫలమైన ఈ ఇద్దరు టాప్ ఆర్డర్ బ్యాటర్స్ ఇంగ్లాండ్ సిరీస్లో పరుగులు సాధించి ఆత్మవిశ్వాసంతో ఉన్నారు. ఇంగ్లాండ్తో జరిగిన కటక్ వన్డేలో Rohit తొంభై బంతుల్లో నూట పంతొమ్మిది పరుగులు చేశాడు. కోహ్లీ అహ్మదాబాద్లో జరిగిన చివరి వన్డేలో తన డెబ్బై మూడవ అర్ధ సెంచరీని నమోదు చేసుకున్నాడు. ఇది వారిద్దరికీ తాత్కాలిక ఉపశమనం కలిగించి ఉండవచ్చు. కానీ ఛాంపియన్స్ ట్రోఫీ టోర్నమెంటులో ఈ అగ్రశ్రేణి క్రికెటర్లు ఇద్దరు తమ మునుపటి ఫామ్ని చూపించాలి. మరి మొదటి మ్యాచ్లో ఈ ఇద్దరు ఆటగాళ్ళు ఎలాంటి ప్రదర్శన చేస్తారన్నది ఇప్పుడు ఆసక్తిగా మారింది. ఇక మొదటి మ్యాచ్లో ఆల్రౌండర్ ప్రదర్శన చేస్తే టీమిండియా విజయం సాధించే అవకాశము ఉంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ గట్టిగా కొట్టండి.